Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము రెండవ దినవృత్తాంతముల పుస్తకము పదహారు అధ్యాయము తొమ్మిదవ వచనం. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. ఈ ప్రస్తావన మరి ఆసా కాలంలో, యూదారాజైన ఆసా కాలంలో దీర్ఘదర్శి అయిన హనాని వచ్చి మరి ఆసాతో ఇలాగున చెప్తాడు, నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకొంటివే, సిరియా రాజు యొక్క సైన్యము నీ వశము నుండి తప్పించుకొని పోయెను. బహువిస్తారమైన రథములను, గుర్రపు రౌతులను, కూషీయులను, లూబీయులను గొప్ప దండై వచ్చి తిరిగదా. అయినను నీవు యెహోవాను నమ్ముకొని నమ్ముకొనినందున ఆయన వారిని చేతికి అప్పగించెను. ఇక్కడ మనం చూసినట్లయితే ఆసా మరి యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును ఆశ్రయిస్తాడు, సిరియా రాజును నమ్ముకుంటాడు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకు. దేవుడు ఎవరిని బలపరుస్తాడు అని అంటే యథార్థ హృదయము గల వారిని బలపరుస్తాడు. ఎప్పుడు యథార్థ హృదయము కలిగి ఉండాలి అని మనం ప్రశ్న వేసుకుంటే, మనకొచ్చిన ఆపద, మనకొచ్చిన కష్టము, మనకొచ్చిన శ్రమ, ఇరుకులు, ఇబ్బందులు, ఏ పరిస్థితి అయినా సరే నిన్ను చీకటిలోనికి నెట్టివేసే పరిస్థితి, నిన్ను ప్రమాదంలోనికి నెట్టివేసే పరిస్థితి, లేకపోతే చివరికి ఇంకా గత్యంతరము లేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలోనికి కూడా కొన్నిసార్లు కొంతమంది వెళ్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో మనము చేయవలసిన పని ఏమిటి అని అంటే దేవుణ్ణి నమ్ముకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనకున్న శ్రమల్లో, మనకున్న ఇబ్బందుల్లో దేవుణ్ణి నమ్ముకొనుటే యథార్థత. ఇక్కడ ఆశ విషయంలో యథార్థత గురించి చెబుతున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడంట? ఈ లోకములో ఎవరు తన ఎడల యథార్థ హృదయము గలవారు ఉన్నారో ఉంటే వారిని బలపరచడానికి. ఒకవేళ ఆశాకొచ్చిన కష్టమును బట్టి ఆ సమయంలో దేవుణ్ణి నమ్ముకుని ఉన్నట్లయితే యథార్థంగా దేవుడు ఆశాని బలపరిచి విజయం అనుగ్రహించేవాడు. కానీ దేవుడు ఏం చెబుతున్నాడు? మరి దీర్ఘదర్శి అయిన హనాని ద్వారా నీవు ఈ విషయమందు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే అని అంటున్నాడు. మనము కూడా ఆశా స్థానంలో చాలాసార్లు ఉండొచ్చు. ఒకవేళ ఆశ ఒకసారి ఉన్నాడేమో, కానీ మనము చాలాసార్లు ఉండొచ్చు. మనకున్న వ్యతిరేకమైన పరిస్థితుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దేవుణ్ణి నమ్మకుండా, దేవుణ్ణి ఆశ్రయించకుండా, దేవుని దగ్గర విచారణ చేయకుండా మన కళ్ళ ఎదుట మనలాగే నశించిపోయే మనుషులనో, లేకపోతే కొద్ది కాలం ఉండే అధికారులనో, లేదంటే కొద్ది కాలం ఉండే డబ్బునో మనం నమ్ముకుంటున్నామేమో. అది యథార్థత కాదు. ఏమిటి యథార్థత అంటే, నీ క్లిష్ట పరిస్థితుల్లో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని దగ్గర విచారణ చేయాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఇదిగో నా బిడ్డ నా దగ్గరకు వచ్చి నన్ను నమ్ముకున్నాడని తండ్రి అయిన దేవుడు సంతోషించి మనల్ని బలపరిచి మనకున్న పరిస్థితుల్లో నుండి, విపత్కర పరిస్థితుల్లో నుండి విడుదల కలిగించి దేవుడు మనల్ని విజయం అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు ఒకవేళ శ్రమ ఉంటే, ఇరుకుంటే, ఇబ్బంది ఉంటే, కష్టం ఉంటే, నీవు ఆ శ్రమను కాదు, లోకాన్ని కాదు, నిన్ను సృష్టించిన సృష్టికర్తను నమ్ము. యథార్థముగా ఆయన దగ్గరకు వచ్చి ఆయన సహాయం వేడుకో. ఆయన నీకు జయమును అనుగ్రహిస్తాడు, బలమును అనుగ్రహిస్తాడు. అటువంటి కృప ఈ దినము దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. Praise the Lord.